క్యాలెండర్ మారింది కదా, ఈరోజు ఒక మంచి అలవాటు గురించి తెలుసుకుందాం. ప్రతిరోజు Journaling లేదా దినచర్య రచన చేసే అలవాటు మీలో ఎంతమందికి ఉంది? ఆ అలవాటు మంచిదేనా అంటే నిజంగానే ఆ అలవాటు మన జీవితంలో చాలా సానుకూల మార్పుల్ని తీసుకొస్తుంది. నేనైతే గత కొన్ని సంవత్సరాల నుండి ఇదొక అలవాటుగా చేసుకున్నాను. అయితే ఈ Journaling వల్ల కలిగే లాభాలు చూస్తే మొదటిగా మన భావాలను అర్థం చేసుకోవడంలో సహాయపడుతుంది. రోజు మొత్తం మనలో వచ్చే భావాలు, ఆలోచనలు రాయడం వల్ల మన అంతరంగం స్పష్టమవుతుంది. రెండవదిగా రాతలో మన భావాలు బయటపెట్టడం వల్ల ఒత్తిడి తగ్గుతుంది. మూడవదిగా రోజు చిన్న చిన్న గోల్స్ రాసుకుంటూ వాటిని చూస్తూ ఉంటే మన అభివృద్ధి స్పష్టంగా కలిగి లక్ష్యాలకు దారి చూపుతుంది. నాలుగవదిగా రాయడం వల్ల మన సృజనాత్మక ఆలోచన బలపడుతుంది. ఐదవదిగా మనం ఎంత దూరం వచ్చామో తిరిగి చదివినప్పుడు మన మీద మనకు స్వీయ విశ్వాసం పెరుగుతుంది. ఆరవదిగా జ్ఞాపక శక్తి మెరుగుపడుతుంది. ఏడవదిగా క్రమశిక్షణ వంటి మంచి అలవాట్లు పెంచుతుంది. మరి ఎలా మొదలు పెట్టాలి అంటే ప్రతిరోజు ఉదయం కానీ రాత్రి పడుకునే ముందు కానీ ఐదు నుండి పది నిమిషాలు ఆ రోజంతా మనం ఎలా ఉన్నాం అని రాసుకుంటే అందులో ఏ అలవాట్లు మార్చుకోవచ్చు అనే ఆలోచన కలిగి స్వీయ ఆత్మ పరిశీలనకు దారితీస్తుంది. మూడు విషయాలు రాయండి. ఈరోజు ఏం బాగుంది, ఏం నేర్చుకున్నానో, రేపు ఏం మెరుగుపరుచుకోవాలి. చివరగా ఈరోజు నేను కృతజ్ఞతతో ఉన్న విషయాలు రాసుకోవడం అలవాటుగా మార్చుకోవాలి. చిన్న చిన్నగా మొదలుపెట్టి ఆనందంగా కొనసాగిస్తే దినచర్య రచన మనం మరింత ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. నేనైతే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మరింత నూతనంగా మలుచుకోవడం కోసం సిద్ధమయ్యాను. మరి మీలో ఎంతమందికి ఈ అలవాటు ఉందో, ఎంతమందికి ఇప్పటి వరకు లేకపోయినా రాబోయే సంవత్సరం నుంచి మొదలు పెట్టాలనుకుంటున్నారో కమెంట్లో పంచుకోండి. ప్రతిరోజు కొద్ది నిమిషాలు మీతో మీరు మాట్లాడుకోండి. దినచర్య రచన అంటే రాయడం మాత్రమే కాదు, మనల్ని మనం అర్థం చేసుకోవడం. Write, heal, grow.